ఇప్పుడు మీరు ప్రజా జీవితంలోకి వచ్చి ఒక 3-4 సంవత్సరాలు అవుతుందా?
నేను 7 సంవత్సరాలు.
7 సంవత్సరాలు అవుతుంది కదా. ఈ 7 సంవత్సరాలలో ఇక్కడ జరుగుతున్న రాజకీయ పరిస్థితులు కానీ అంచనాలు కానీ అన్నీ చూశారు కదా పూర్తిగా కూడా. ఈ రాజకీయ ప్రభుత్వాలు పరిపాలన వ్యవస్థ చూసిన తర్వాత నిజంగా ఇలాంటి శాంతి చర్చలు అవసరమా? అక్కడే ఉంటే బాగుండు, లేదా బయటకు వచ్చి ఇక్కడ మనం చేసేది ఏముంది అనే ఆలోచనలు ఏమైనా వచ్చాయా మీకు వచ్చాయా? వ్యక్తిగతంగా అడుగుతా.
వ్యక్తిగతంగా నాకు ఎప్పుడు రాలే. ఆ లైన్ సిద్ధాంతం సరైంది, సిద్ధాంతం సరైంది. సిద్ధాంతం అంటే తుపాకులు బట్టి యుద్ధం చేయడం సిద్ధాంతం కాదు. వాళ్ళ సిద్ధాంతం సమానత్వం, అందరూ కులాలు ఉండొద్దు, మతాలు ఉండొద్దు, వర్గ తేడాలు ఉండొద్దు, వివక్షతలు ఉండొద్దు, స్త్రీ పురుషుల మధ్యలో పట్ల కూడా సమానత్వం రావాలి. కాబట్టి దీని సాధన కోసం వాళ్ళు తుపాకులు పట్టిర్రు. నిజంగానే ప్రజలు అది చేయాలంటే ఏం చేయాలి? ప్రజలు చైతన్యవంతం చేయాలి, సంఘటితపరచాలి, లక్షలాది మందిని సంఘటితపరచాలి. సంఘటితపరిస్తే వాళ్ళు చైతన్యవంతమైతే వస్తుంది. అది చైతన్యవంతం కాకుండా రాదు. కానీ వాళ్ళు ఏం చేసిండ్రు? ముందు చైతన్యవంతం చేసిర్రు, ఏమి చేయలేదని కాదు. ఒకనాడు 70లో కూడా చేసిరుగా మరి. లేకపోతే మరి వరంగల్లో పూట అనేక కాలేజీల పూట విద్యార్థి సంఘాలు ఎట్లా ఏర్పడ్డాయి? రాడికల్ విద్యార్థి సంఘం, గ్రామాల రైతుకుల సంఘాలు ఎట్లా ఏర్పడ్డాయి? కార్మిక సంఘాలు ఎట్లా ఏర్పడ్డాయి? కానీ ఆ తర్వాత ఈ పనితో పాటుగా వాళ్ళు ఆనాడున్న భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా ఈ రకంగా మాత్రమే మనం పోరాడలేము, పోరాడితే మనం చనిపోతాము, చంపేసిరు కదా అన్నాడు. బయట ప్రశ్నిస్తే చంపేసినవి ఉన్నాయి, అనేక మందిని బూటకు ఎన్కౌంటర్లు చేసినాయి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో పూట ఒక భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా వాళ్ళు ఆనాడు తుపాకులు పట్టారు.
ఇప్పుడు మావోయిస్టులు టార్గెట్ కావడానికి ప్రధానమైన కారణం ఏంటి? ఎందుకు పూర్తి స్థాయిలో అణచివేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఏమైనా తప్పులు చేశారా మావోయిస్టులు?
రాజ్యము ఎప్పుడైనా అణచివేత సాధనం. రాజ్యం అణచివేయకుండా ఉండదు. రాజ్యం అని అంటే రాజ్యం ఏం చేస్తుంది అంటే రాజ్యానికి వ్యతిరేకంగా, అంటే మావోయిస్టులు రాజ్యానికి వ్యతిరేకంగా కదా పోరాడేది. వాళ్ళు ఇప్పుడు భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడారు.
దేశద్రోహులా దేశంలో ఉండే వ్యక్తులేనా రాజ్యాంగం ప్రకారం? మరి మీరు చెప్పిన ప్రకారం
రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడినంత మాత్రాన దేశద్రోహులు ఎట్లయితారు? తప్పు కదా. వాళ్ళు ఈ దేశ పౌరులు, వాళ్ళు ఈ దేశ ప్రజలు. వాళ్ళు ఏం చేస్తుండ్రు? ప్రజల కోసమే ఉన్నారు కదా. తుపాకులు పట్టుకోవడం హింస అనేది వేరే వేరే సబ్జెక్ట్ అది. కానీ వాళ్ళు చేస్తున్నది ఏదైతుందో ప్రజల కోసం చేస్తున్నారు. ఫస్ట్ మనం గుర్తుపెట్టాలి.
అంటే తుపాకులు పట్టుకున్నదంతా మనం వదిలేద్దాం, ఓన్లీ ప్రజల కోసం.
వదిలేయమని కాదు కదా, వదిలేయమనేది మనం వదిలేయమని అంటే వాళ్ళు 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 హింస చేస్తున్నప్పుడు వదిలేయమని ఎవరు చెప్పడం లేదు. దాన్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తావు, లేకపోతే వాళ్ళను బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తావు. ఈ రెండు పద్ధతులు అనుసరించాలి. కంట్రోల్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తుంది కదా రాజ్యాంగం, చెప్తుంది కదా. ఆ రాజ్యాంగంలో భాగంగా మనం ఉన్నప్పుడు నువ్వు రాజ్యాంగాన్ని అమలు సరిపోద్దని నువ్వు నేను చెప్పలేం కదా.
రైట్ సార్, నేనేమంటున్నా అంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ అమిత్ షా సారథ్యంలో చేస్తున్న ఈ అంతిమ యుద్ధానికి సంబంధించి ఇక ఎలా ఉండబోతుంది? నిజంగా మీరు శాంతి చర్చలకు సంబంధించిన వైట్స్ చైర్మన్గా ఉన్నారు కాబట్టి మీరు ఎలాంటి అంటే మధ్యవర్తిత్వం వహిస్తున్నారు?
ముందుగా మేము చెప్పేది ఏంటంటే మొదటగా కాల్పుల విరమణ ప్రకటించాలి. ఎవరు?
ప్రభుత్వం.
ప్రభుత్వం ప్రకటించాలి. ప్రభుత్వం ప్రకటించడం ద్వారా ప్రభుత్వానికి చాలా చాలా ఉపయోగం.
కేంద్ర ప్రభుత్వానికి ఉపయోగం, సమాజానికి ఉపయోగం, మొత్తం సమాజానికి ఉపయోగం. తర్వాత ఈ రక్తపాతం లేకుండా, హింస లేకుండా ఇది సుస్థిర శాంతి. అంటే యుద్ధానికి సంబంధించిన శాంతి మీనింగ్ ఏంటంటే మావోయిస్టు గెరిల్లాలకు ప్రభుత్వ మిలిటరీ బలగాల మధ్యన ఏ యుద్ధమైతే జరుగుతుందో ఆ యుద్ధం ముగింపుకు కారణమవుతుంది అనే విషయాన్ని మేము చెప్తున్నాం. ముగించాలి. ముగించడం ద్వారా అంటే ప్రజల ప్రాణాలు, పోలీసుల ప్రాణాలు, మావోయిస్టుల ప్రాణాలు. ఓన్లీ మేము చెప్పేది ఒక ప్రజలు మాత్రమే మేము చెప్పడం లేదు. ఓన్లీ ఆదివాసీ ప్రజలే అనేది కాదు. మేము చెప్పేది ఏంటంటే ముగ్గురి ఎవరూ చనిపోకూడదు, ఎవరూ చనిపోకూడదు. కాబట్టి జరగాలనుకున్నప్పుడు మేము ఇప్పుడు ఆల్రెడీ శాంతి చర్చల కమిటీ ఇచ్చిన ప్రకారంగా మావోయిస్టు పార్టీ వాళ్ళు ఏప్రిల్ 4వ తారీఖు వాళ్ళ కేంద్ర కమిటీ ప్రకటించింది. ఆ తర్వాత వరుసంగా ప్రకటనలు ఉన్నాయి. కాబట్టి దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఎవరు చేయాలి? ఇప్పుడు ఎవరు చేయాలనంటే ఇప్పుడు మావోయిస్టు పార్టీ కాదు చెప్పేది, ఆల్రెడీ చెప్పింది స్పష్టంగా అనేక సార్లు చెప్తూనే ఉంది. ఇప్పుడు ఎవరు చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వం చెప్పాలి. మేము వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా లేఖలు రాసినాం. మేము రేవంత్ రెడ్డికి సీఎంకు ఇక్కడ రాసినాం, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రికి రాసినాం, ఒరిస్సా ముఖ్యమంత్రికి రాసినాం, జార్ఖండ్ ముఖ్యమంత్రికి రాసినాం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుకు రాసినాం, మహారాష్ట్ర ముఖ్యమంత్రికి రాసినాము, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రికి రాసినాము. అంటే ఎక్కడెక్కడైతే మావోయిస్టు గెరిల్లా దళాలు ఉన్నాయో ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు, ఛత్తీస్గఢ్లో ఎక్కువ ఉన్నాయి, కానీ మిగిలిన ప్రాంతంలో పట్ల కూడా తక్కువనైనా ఉన్నాయి. కాబట్టి ఎవరైనా అంటే కీలకమైన నిర్ణయం ఎవరు చేయాలి? కేంద్ర ప్రభుత్వమే. ప్రధానమంత్రి మోడీ, అమిత్ షా చేసే నిర్ణయమే కీలకమైంది. కానీ ఇక్కడ కూడా మేము కోరినాం కదా, మెమోరాండం ఇచ్చినాం, రేవంత్ రెడ్డి కూడా మెమోరాండం ఇచ్చినాం, మాట్లాడినాం కదా. మొన్న మాట్లాడినప్పుడు కూడా మా ప్రతినిధి వర్గం పోయి మెమోరాండం ఇచ్చినప్పుడు రేవంత్ రెడ్డి కూడా సానుకూలంగా స్పందించిండు. ఒక మంచి నిర్ణయం అంటే ఆయన కీలకమైన కాదు, ఒక సానుకూలమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేసిండు. రేవంత్ రెడ్డి కాదు, ఇప్పుడు మనకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా తను అంటే మేము ముందే తన వాళ్ళకు కూడా లేఖ రాసిన, మేము కేటీఆర్కి లేఖ పంపించిన మేము. అయితే ఆ రోజు వాళ్ళు మీటింగ్ ప్రిపరేషన్ ఉండడం మూలంగా మాకు అంటే మేము కలవలేదు. కానీ 27వ తారీఖు కేసీఆర్ చేసిన ప్రకటన ఏదైతుందో అంటే ఆ మేరకు కూడా ఏంటంటే ఆహ్వానించదగింది. అంటే ఈ ఆహ్వానించినప్పుడు కూడా కొంతమంది ఇప్పుడు సోషల్ మీడియాలో పత్రికల్లో పాటు కూడా రేవంత్ రెడ్డిని కావచ్చు, కేసీఆర్ని కావచ్చు విమర్శించే వాళ్ళు ఉన్నారు. ఆ రాజకీయ విమర్శలకు శాంతి కమిటీకి సంబంధం లేదు. మేమేం చెప్తున్నామంటే రాజకీయ పార్టీలు ఏమైనప్పటికీ మీరందరూ కూడా ఇవాళ చర్చలను కోరాలి. మీ రాజకీయాలు మీకు ఉండనియండి, కానీ ఇవాళ చర్చలను కోరాలి. కాల్పుల విరమణ ప్రకటించమని మీరు చెప్పాలి కేంద్ర ప్రభుత్వాన్ని. పార్టీలు మాత్రమే కాదు, ప్రభుత్వాలు, పార్టీలు, ప్రతి పార్టీలు మాత్రమే కాదు, మేము సంఘాలను కోరుతున్నాం. ఎంఆర్పిఎస్ కావచ్చు, బీసీ సంఘాలు కావచ్చు, లేదా బహుజన సంఘాలు కావచ్చు, ఆదివాసీ సంఘాలు కావచ్చు, ప్రతి ఒక్క సంఘం, అది ఏ సంఘం అన్నా కానీ పౌరహక్కుల సంఘాలు కావచ్చు, ప్రతి సంఘం కూడా ఏంటంటే ఈ శాంతి చర్చలను కోరాలి, కాల్పుల విరమణ పాటించమని ఒత్తిడి చేయాలి.
అంటే ఇప్పుడు మీరు
మేమేం చెప్పేది ఏదైతుందో వాళ్ళకు మాకు డిఫరెన్స్, మా శాంతి చర్చల కమిటీ వాళ్ళు చెప్పేది ఒకటి కాదు, పార్టీలు కూడా ప్రకటించినాయి కదా.
సిపిఎం ప్రకటించింది, సిపిఐ ప్రకటించింది, వివిధ ఎమ్మెల్యే పార్టీలు ప్రకటించారు, ఎస్యూసీఐ పార్టీ ప్రకటించింది, లిబరేషన్ పార్టీ ప్రకటించింది, ఎంసీపీఐ పార్టీ ప్రకటించింది, అనేకమైన పార్టీలు ప్రకటించడం ఏదో మేము ఆహ్వానిస్తున్నాం.
అంటే మీ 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 శాంతి చర్చల ద్వారా అటు మావోయిస్టులు 10 మెట్లు వెనక్కి వెళ్ళినప్పటికీ కూడా ప్రభుత్వానికి సంబంధించి ఒక మెట్టు కూడా వెళ్ళని పరిస్థితి కనబడుతుంది కదా. సో ఈ దీని తొలి అడుగు పడింది అనుకోవచ్చా?
తొలి అడుగు పడ్డది. తొలి అడుగు పడడం అనేది ఇవాళ తెలంగాణ లోపల మార్చి 24వ తారీఖు వరకు కూడా ఇక్కడ చర్చలు అనే మాట చాలా తక్కువ, కొద్దిమంది సోషల్ మీడియాలో మాత్రమే మాట్లాడింది తప్ప మొట్టమొదటిసారిగా సుందరయ్య భవన్ లోపల మార్చి 24వ తారీఖు మీటింగ్ ఏదైతుందో, కొద్ది మందితో పెట్టిన మీటింగ్ ఏదైతుందో అది వెంటనే మావోయిస్టు పార్టీ పోవడం, వాళ్ళు కూడా ప్రకటన చేయడం స్వాగతిస్తూ తిరిగి ఏదైతుందో దీని ద్వారా ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇవాళ శాంతి చర్చల కమిటీ చేయటం లేదు, ఆ నినాదాన్ని అందిపుచ్చుకొని అనేక మంది, అనేక వర్గాలు, అనేక సంఘాలు చేస్తున్నది అవుతుందో ఇది దేశవ్యాప్తంగా ప్రచారం అవుతుంది. దేశవ్యాప్తంగా అది మన ఎక్కడ కేరళలో పట జరుగుతున్నది, లేకపోతే ఛత్తీస్గఢ్లో జరుగుతుంది, వేర్వేరు ప్రాంతాల్లో పట కూడా అనేక మంది ప్రజలు, మేధావులు దీన్ని చెయ్యాలి, ఈ మరణాలను ఆపాలి అనే దాంతో దాంట్లో గాంధీవాదులు ఉన్నారు, లేదా అనేక మంది మత సంస్థలు కూడా ఉన్నాయి, ముస్లిం మత సంస్థలున్నాయి, లేదా కొంతమంది హిందూ మతానికి సంబంధించిన సాధారణమైన అంటే వాళ్ళు కూడా ఉన్నారు. మేమేమంటున్నామంటే బీజేపీ కార్యకర్తలారా మీరు కూడా ఆలోచించండి. మేమేం చెప్తున్నంటే మీ పార్టీ కేంద్ర కమిటీ, కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేయాలి, కానీ ప్రజలు ఆలోచించవలసింది విద్వేషాలు వద్దు, పాత చరిత్రలు తవ్వడం ఇది తప్పిది. పాత చరిత్రలు గత చరిత్రలు కూడా జరిగినాయి, జరిగిన దాంట్లో కూడా మావోయిస్టులు చంపారు, లేకపోతే ఏబీపీ వాళ్ళు చంపారు, పోలీసులు చంపారు, ఇవన్నీ పాత చరిత్ర. ఈ చరిత్రలను రగిలించి ఇంకా చర్చలు జరగొద్దనే దానికి పులి స్టాప్ పెట్టాలి.
రైట్, ఫైనల్గా ఏం చెప్తారు YRTV వేదికగా?
మేము చెప్పేది శాంతి, శాంతి, శాంతి. శాంతి జరగాలంటే కాల్పుల విరమణ, కాల్పుల విరమణ తప్పనిసరిగా జరగాలి. ఇది అందరు కోరాలి, పోలీసులు కూడా కోరాలి అని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.